నిజాం పాలకులకు నిద్ర లేకుండా చేశాడు భారతీయ అనే ఒక గజ దొంగ. ఖజానాను, ప్రభుత్వ కార్యాలయాలను, ఊళ్ళను దోపిడీ చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. అతన్ని పట్టుకోవడం ఆ నిజాం రాజుకే కష్టంగా మారిన రోజుల్లో ఈ గ్రామానికి చెందిన బంజారాల సాయం కోరాడు నిజాం రాజు.
అప్పుడు బాగా గొడ్ల మీద బాగా పైసా సంపాదించారు. పైసా సంపాదిస్తే వీళ్ళు ఏం చేసేదంటే, ఆ దాచుకునడానికి మాకు ఊరు లేదు, ఇండ్లు లేవు, ఎక్కడ మా స్థలం లేదు. అట్లనే గొడ్ల మీదనే ఎక్కడ ఛత్తీస్గఢ్, చాందా నాగ్పూర్ వాళ్ళంతటా తిరిగి సంపాదించేది గొడ్లు అమ్ముకుంటా, ఈ కోళ్ళాగలు అమ్ముకుంటా. సంపాదించిన డబ్బు ఎంత మోస్తారు? మోయలేమని ఆకారపు నర్సింగం, సిద్ధం శెట్టి, కుండూరోళ్ళు వీళ్ళకు దాచిపెట్టి వచ్చేది. దాచిపెట్టి వస్తే వాళ్ళకు సంవత్సరానికి 1030 రూపాయలు వాళ్ళకు దాచిన కిరాయి ఇవ్వాలి. ఏది లాకర్ సిస్టమ్ వాళ్ళు దాచుకున్నందుకు 1030. అయితే బాగా అయిపోయినాయి డబ్బులు. బాగా అయిపోయినాక ఎంత ఇద్దాంరా అని ఇక ఆ తర్వాత భర్తగాని పట్టిండ్రు మా తాత. పెద్ద గజ దొంగ ఉండే. షోలే సినిమా స్టోరీ మీకు తెలిసే ఉండవచ్చు. షోలే సినిమా లెక్కల ఆయన కూడా 50-60 మంది దొంగలు ఆయనతోటి. ఇక ఆయన కూడా ఇప్పుడు అల్లూరి సీతారామరాజు లెక్కల ఈ చిన్న చిన్న నీకో నాకో లూటు చేసేది కాదు. ఖజానా తహసీల్లో పోయి లూటు చేసుకొని వెళ్ళిపోయేది. పోలీస్ స్టేషన్లోకి వచ్చి మందు గుండ్లు పట్టుకొని పోయేది. ఎస్ఐని మొదలే పంపించేది మనిషిని, నాకు గింత మందు గుండ్లు అన్నీ కావాలి. అప్పుడు పోలీస్ స్టేషన్లో దొరకదు, బయట దొరకకపోయేది కదా. కాబట్టి వచ్చి మధ్యాహ్నం తీసుకొని పోయేది, ఆయనకు సరిపోను. ఇక అది నైజాంకు తెలిసింది, ఈయన ఎవరికి దక్కుతలేడని. టైంలో నైజాంకు ఒక్కోసారి అట మన అంచరాని గుట్ట మీద ఒక బండ ఉన్నదట, పెద్ద పరుపు. తనే దునికి ఎక్కుతాడట దాని మీద, ఎవ్వడు ఎక్కలేడు అంత ఎత్తున. ఇక మీది నుంచి పోయి మంచి ఫైర్ చేస్తే వానికి వీళ్ళు కొట్టేటట్టు లేరు, కానీ వాడు కొట్టేటట్టు ఉన్నదట మీది నుంచి. అయితే రెండు సార్ల పోలీస్ ఘెరాయించింది మిలిటరీ, నైజాం మిలిటరీ. ఘెరాయించినాక కమాండర్ పోయిండట. కమాండర్ పోతే కమాండర్ను వేసిండట దెబ్బ, కానీ మనిషిని కొట్టలే, టోపీ పడేసిండు. నా ప్రభావం చూపించాలని. టోపీ పడేయంగా, అబ్బా వీడు మనకు అలివి కాదురా అని సైన్యాన్ని వెనక తీసుకొని పోయిండు. పోయి రాజుతోటి చెప్పుకున్నాడు, మనకు వశపడతలేడు ఆయనే, మనకు అక్కడు ఇక. అంటే అప్పుడు రాజు ఏం చేసిండంటే, ఈ శాస్త్రంలో లోహేకు లోహే కాట్నా, చోరుకు చోరీ పకడ్నా బోల్కే, లంబడోళ్ళకు లంబడోళ్ళే పట్టాలని ఆయనకు బాగా మనసులో పడ్డది. ఎవరు ఇప్పుడు ఈ మదనపల్లి లంబడోళ్ళు తండాల మీద బాగా మోజుగా ఉన్నారు. ఒక్కొక్క ఇంటికి 100 మంది, 50 మంది. మనకు 16 తండాలు అప్పుడు. 16 తండాలకు 100, 50, 60, 70 మంది ఉండేది. అంత జవాన్. భర్త గారు ఎటువంటి వాడో వీళ్ళు కూడా అటువంటి వాళ్ళే. అట్లా ఉండేదట. అబ్బా, వీళ్ళని పడితేనే వాళ్ళని పడతారు అని నైజాం రాజు ఏడెనిమిది మంది మా తాతలను హైదరాబాద్ రప్పించుకున్నాడట. రమ్మంటే పోయింది ఇక రాజు. పడితే నా భారతే గాని పట్టాలి దొంగను, లేకుంటే మీరందరు దొంగలే. వంగ పెట్టిండా బండలు ఎత్తిండట పెద్ద మనుషుల మీద. వంగ పెట్టి బండలు ఎత్తితే ఏడతారు. ఎంత సన టైం మోస్తారు పెద్దలు వాళ్ళు. మోస్తా అంటే మాటగలోడు మంచి నాయక్. మంచి నాయకుడిని కూర్చుండబెట్టిండు ఇట్లా మా కొడుకు ఉన్నట్టు. చెప్పు, అడుగు, చెప్పు, పడతామని చెప్పు, పడతామని చెప్పు. అయితే వాళ్ళు అనేది అట, అరే చచ్చన్న పోదాం కానీ వానికి పడతామని అనకురా, ఒప్పుకోకురా. మరి మనకు రాజుకి అలివి కానోడా, మనకి ఎలా అవుతాడు, మనం ఎట్లా పడదాం అని అంటే ఇక దాదాపు 10 నుంచి సాయంత్రం 4 గంటల వరకు మోసిరట, ఎడతారు, కూలబడతారు. అయినా వీళ్ళ యాష్ట చూడలేక మా తాత మంజి నాయక్ సరే రాజా పడతాం, పడతామని ఒప్పుకున్నాడట. పడితే మీరు ఎంత ఖర్చు కావాలో నేను ఇస్తా, ఏం చేయాలో ప్లాన్ మీరు చేసుకోండి అని అంటే ఇక మెల్లగా అందరూ ఏడెనిమిది మంది అనుకొని మళ్ళా తండాలకు వచ్చారు. ఎక్కడి తండాలకు అక్కడ వచ్చి ఏం చేద్దాం, రాజు మనకు దొంగల కింద లెక్క కడతాడు, మనకు గొట్టం చిట్టి ఉన్నది, ఏ దేశంలో పోయినా లంబడోళ్ళు దొంగలని పట్టుకునేదట, ఆడే ఆపేది అప్పుడు నైజాం జమానా. ఇది రద్దు చేయిస్తాం అందరం అని అందరూ కొలిక్కి వచ్చి ఒక మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకొని తెలియనీయకుండా, వానికి తెలియనీయకుండా మీటింగ్ పెట్టుకొని ఇక మెల్లగా నీ అటువంటి వాళ్ళు నా అటువంటి వాళ్ళకు రాయబారి, ఎందుకంటే నీకు పిల్లని ఇస్తాం, మా పిల్లని మేము చేసుకొని నీ పిల్లని మేము చేసుకుంటాం, నీకు దొంగ కింద ట్రీట్ కడతాడు కదా రాజు, ఎప్పుడైనా చస్తావు, ఇక నువ్వు అట్లా ఉండకు, మాతోటి ఉండు, మేము కొన్ని గొడ్లు ఇస్తాం అని మెల్లగా రాయబారం పెట్టింది. రాయబారం పెడతా అంటే ఇక ఆయన కూడా అనుకున్నాడు, ఈ అమ్మ నిజంగానే మిలిటరీ ఆడాడ ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు ఎనుకులాడినట్టు ఎనుకులాడుతుంది కదా, చంపుతాడేమో, ఇక నేను ఇక వీళ్ళలో కలవాలనే మనసు పడి ఇక మెల్లగా నానిండు. నానినాక దేవుని పూజ చేసిండ్రు. దేవుని చేసుకున్నాక రెండు రెండు మూడు మూడు యాటలు కోసిండ్రు మంచిగా. ఎక్కడ ఇది వెంకటాపురం కాడ గుర్రంపేట దగ్గర.
గుర్రంపేట అవతల ఆడ తండా దిగి ఉన్నదట. మెల్లగా అన్ని తండాలు, 16 తండాలు దిగి ఉన్నదట. ఇక మళ్ళా నక్కపొక్కల గుట్టల కాడ నుంచి వాని 10-12 మంది పోయిర్రు. ఈ టైంలో సాయంత్రం 3ంటికో 2ంటికో తీసుకొచ్చారు. తీసుకొచ్చే వరకట గొడ్లు ఆని ఇక బయలుకు వస్తాయి. ఆ టైంలో వస్తా అంటే అంబోతు ఎదురు లెంకేసిందట. అంబోతు గొడ్లల వాళ్ళు వస్తా అంటే ఎదురు లెంకేసిందట. అప్పుడు వాడు ఆలోచించిండట, అబ్బా, నన్ను పడతారు గిట్టనా అని అనుమానం. ఏమైందయ్యా? ఆపిండట అడుగు. ఏమైందయ్యా అంటే, ఏం చేసినా కానీ ఇవాళ జిద్దు నీది ఉన్నదే మంజి నాయకునితోటి అన్నాడట. ఏహే, ఏం జిద్దు దీంట్లో? నువ్వు మాతోటి కలిసి వచ్చేటోనికి మేము పిల్లని ఇస్తాం, నీ పిల్లని మేము చేసుకుంటాం, ఏం పని లెక్కల. ఇక ఏం జిద్దు దీంట్లో? కాదురా, నాకు అనుమానం అనిపిస్తుంది, అనుమానం అనిపిస్తుంది అని ఇక మెల్లగా తీసుకొచ్చి వీడు వాడు కూడా ఏ బాంబోతును చూసి అంబోతు లెంకేయరా, అన్ని గొడ్లేనాయి, అన్ని అంబోతులేనాయి అని మెప్పించి ఇక నానబెట్టి మంచిగా తీసుకొచ్చింది, కూర్చుండబెట్టింది. ఈ ఆటానికి ఇట్ట కోస్తారు అంతా ముందే అనుకున్నారట. వీనికి తాగిచ్చేటప్పుడు సాయంత్రం తయారైనాక తాగిచ్చేటప్పుడు డిపోలు, బ్రాండీ లేనప్పుడు నారాయణగూడ డిపో. ఇక మా తాతకు పోసేటప్పుడు నీళ్లు పోసేట ఐడియా. మంచిగా హోస్గా మంచిగా తాగిచ్చిండ్రు. తాగిచ్చినాక ఇక తినటానికి లేచిండ్రు. తయారైందంతా రాత్రి దాదాపు 8, 8:30 టైంలో తినటానికి లేచినాక అన్నం పెట్టుకున్నారు. తినే టైంలో రెండు బుక్కలేమో తిన్నాడట. రెండు బుక్కలు తిని మూడో బుక్కకు నగారా వేసిండ్రు. అది నగారా దెబ్బ ఎప్పుడు వేస్తారో అప్పుడు వీని మెడలో వాళ్ళ తాళ్ళు పడాలి, గొడ్డును బట్టేటి అని 60 మంది ఉన్నారట. అజానుభావుడు, 10 కిలోల ఏటను ఒకడే తింటాడట. అంత అజానుభావుడు. అయితే డోన్మని నగారా ఎప్పుడు మోగిందో వీడు ఇట్లా కూర్చున్నాడు కదా కాలు మలుచుకొని, అదే ఉసి మీద లేచిండట. లేచే వరకు మీద నుంచి పడతానే ఉన్నాయి. ఇక వాళ్ళు అనుకున్నదా గబా గబా మీద నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎటు అటు గుంజి పారదెంగి, గుంజి పారదెంగినా కానీ గుంజుకొని పోయిందట ఇంతమందిని. గుంజుకొని పోతే పచ్చి పెండలా దిగిండట, లేకుంటే దిగేటో దొరకకపోయాడు. పచ్చి పెండల అడుగు, పచ్చి పెండ కుప్ప ఉన్నది, రాత్రి పూట కనబడలే కదా, అడ్డగోలుగా గుంజుకోపోతే ఇంత దిగిండట. దిగినాక కాళ్ళు మెసలకుండా అయింది. ఎటోళ్ళు అటు ఇక బిర్రు కట్టి చెట్టు కట్టేసింది. చెట్టు కట్టేసినాక అక్కడ నుంచి మన చెల్పూర్లో పోలీస్ ఠాణా, ఇక్కడ మునుగున లేదు.
పథకం పన్నారు. భారతీయాను మట్టుబెట్టేందుకు సమిష్టిగా ఆలోచనలు చేశారు. ఓ రోజు దుర్గమ్మ పండుగ కోసం భారతీయను ఆహ్వానించిన ఈ ఊరి బంజారాలు అతనికి రాజమర్యాదలు చేశారు. పూటుగా తాగి నిద్రలోకి జారుకుంటున్న క్రమంలో ఆయనపై మూకుమ్మడి దాడి చేశారు. ఆ దాడిలో భారతీయ తీవ్రంగా గాయపడి బందీగా పట్టుబడ్డాడు. భయంకరమైన భారతీయను హతమార్చిన నిజాం రాజు పీడ విరగడైందని సంతోషపడ్డాడు. ఆ సంతోషంలో ఈ గ్రామస్తులకు ఒక అరుదైన బహుమానాన్ని అందించాడు. ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఒకటి కాదు, రెండు కాదు, సుమారు 3000 ఎకరాల భూమిని ఇనాంగా ఇచ్చి వీరిని సంతోషపరిచాడు. ఆ విధంగా సంచార జాతిగా ఊరూరు తిరుగుతూ మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలను తిరుగుతూ పశువులను మేపుకునే ఈ ఊరి బంజారాలు ఇప్పుడు ఈ 5000 ఎకరాల ఇనాం భూమిలో స్థిర నివాసం ఏర్పరచుకొని ఒక గ్రామంగా మలుచుకున్నారు.
మరి మదనపల్లిలో ఎందుకు ఎంచుకున్నామంటే ఇక్కడ లోకం చెరువు కట్ట ఉండేది, అక్కడ నీటి వసతి ఉంది కాబట్టి ఇక్కడే పశువులు మేపుకోవడం, ఇక్కడే నివాసం ఏర్పరచుకున్నాము. చేసుకొని క్రమక్రమంగా ఆ తర్వాత మరి మా విద్యారంగంలో అండ్ రాజకీయంగా జగన్ నాయక్ మొట్టమొదటి ఎమ్మెల్యే. ఆ తర్వాత అంతకుముందు నర్సింగ్ నాయక్ మొట్టమొదటి సర్పంచ్ ఎస్టీ ట్రైబల్ మా విలేజ్లో. తర్వాత 1976లో ఈ కమ్యూనిటీని కేంద్ర ప్రభుత్వము ఎస్టీ జాబితాలో చేర్చడం వల్ల మేము క్రమక్రమంగా క్రమక్రమంగా స్థిరపడడం కొరకు చదువుకుంటూ ముందుకెళ్ళి అన్ని శాఖల్లో ఇవాళ మా గ్రామం నుంచి దాదాపుగా 450 నుంచి 500 మంది ఉపాధ్యాయులు అన్ని వృత్తుల్లో, అన్ని శాఖల్లో కూడా పనిచేస్తా ఉన్నారు. ఫస్ట్ గ్రాడ్యుయేట్ కోనిక ధనంజయ 1960లో పాస్ అయ్యాడు. ఆయన ఫస్ట్ ఎంప్లాయీ కూడా.
ఐపీఎస్ కూడా మొన్ననే ఒక అమ్మాయి ఉంది, ఇదే మౌనిక అనే అమ్మాయి కూడా ఐపీఎస్ ఇక్కడ నుంచి. ఆ తర్వాత కేంద్ర మంత్రి బలరాం నాయక్ కూడా, మా తమ్ముడు గారు కూడా మరి పనిచేయడం జరిగింది గతంలో. ఈ రకంగా ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ కూడా. ఈ రకంగా క్రమక్రమంగా క్రమంగా అన్ని రంగాల్లో కూడా మా జాతి ఈ ప్రస్తుతం ఈ ప్రాంతంలో, ఈ ఏరియాలో మేమే ముందు ఉన్నాం. మా జాతి ఇంకా చాలా వరకు ఇంకా వెనుకబడే ఉంది. మరి నల్గొండ లాంటి ప్రాంతాల్లో పాపం ఫ్లోరైడ్ వ్యాధితో బాధపడుతూ కట్టెలు అమ్ముకుని చివరికి పసిపిల్లల్ని కూడా అమ్ముకునే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ మమ్మల్ని చూసి కొన్ని జాతులు అసహ్యపడుతున్నారు. ఇంకా మాకంటే వెనుకబడిన జాతులు ఒక 80-90% ఇంకా వెనుకనే ఇంకా వెనుకబడి ఉన్నారు. కాబట్టి వాళ్ళని కూడా ప్రభుత్వము వాళ్ళు తగిన రీతిలో, తగిన సమయంలో వాళ్ళకు మనకి అన్ని ఆర్థిక వసతులు కల్పించి మాతో పాటుగా అందరూ సుఖంగా, అందరూ ఐకమత్యంగా జీవించాలని సందర్భంగా నేను కోరుకుంటూ ఉన్నా. దాదాపుగా ఇంకా చెప్పాలా?
అందరికీ నమస్కారం. నా పేరు బలుగురు అశోక్. నేను ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన. మా ఊర్లో చాలామంది చాలా ఉన్నతమైన ఉద్యోగాలలో స్థిరపడి వాళ్ళను నేను స్ఫూర్తిగా తీసుకొని బండార్పల్లి రెసిడెన్షియల్లో 5 సంవత్సరాలు చేసిన టెంపరవరీగా, అలాగే జాకారం రెసిడెన్షియల్లో 5 ఇయర్స్ చేసిన. డిఎస్సి పడ్డప్పుడు నాకు 43 సంవత్సరాలు మరియు నాకు ముగ్గురు పిల్లలు అయినప్పటికీ నేను పట్టుదలతోని మన ములుగులో ఉన్న లైబ్రరీని ప్రతిరోజు ఉదయం 8 గంటలకు పోయి రాత్రి 8 గంటల వరకు టిఫిన్ పట్టుకెళ్ళి అక్కడ చదివి ఉద్యోగం మొన్న డిఎస్సి 2024లో సెలెక్ట్ అయ్యి వాజేడు మండలం ఏడుజర్లపల్లి విలేజ్లో ఉద్యోగం పొందినాను. కష్టపడితే సాధించింది ఏదీ లేదు. కాబట్టి అది నేను నిజం చేసినందుకు నాకు చాలా హ్యాపీ, సంతోషం. ధన్యవాదాలు.
2500 మంది జనాభా, 1500 మంది ఓటర్లున్న ఈ యొక్క చిన్న కుగ్రామం నుంచి ఒక కేంద్ర సహాయ మంత్రి, రాష్ట్ర మంత్రి ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఇక్కడ రాజకీయ చైతన్యం కూడా ఎక్కువే. మదనపల్లి గ్రామం నుంచి తొలి రాష్ట్ర మంత్రిగా పోరిక జగన్ నాయక్ ఎంపికైతే, మహబూబాబాద్ సిట్టింగ్ ఎంపీగా ఉన్న పోరిక బలరాం నాయక్ కేంద్ర సహాయ మంత్రిగా పనిచేసిన విషయం కూడా మనకు తెలుసు. పోరిక పరశురాం నాయక్ ట్రైకార్ చైర్మన్గా కూడా సేవలు అందించారు. చదువును ఆయుధంగా మలుచుకున్న ఈ ఊరి బిడ్డలు విశేషంగా రాణించారు. 500 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఉపాధ్యాయులుగా, ఇంజనీర్లుగా, అడ్వకేట్లుగా, డాక్టర్లుగా ఆయా రంగాలలో రాణిస్తున్నారు. మొట్టమొదటి బంజారా గ్రాడ్యుయేట్ ధనుంజయ్ ఈ ఊరు గ్రామస్తుడే. మొట్టమొదటి ఐఐటియన్ కాళిదాసు కూడా ఈ ఊరికి చెందినవాడే. ఇప్పటికీ చాలామంది అమెరికా వంటి పాశ్చాత్య దేశాల్లో స్థిరపడి ఈ ఊరి పేరును ప్రపంచవ్యాప్తంగా మారుమోగిస్తున్నారు.
నమస్తే అండి. నా పేరు పోరిక బాలకృష్ణ. నేను భూపాలపల్లి డిఆర్డిఓ చేస్తున్నాను. ఈ మదనపల్లి గ్రామంలో ముందు నుంచి కూడాను మా పెద్దలు, మా తాతలు, తండ్రుల కాలం నుంచి ఇక ఇటు ఈ గ్రామంలో స్కూల్ ఉండేది. ఈ స్కూల్‌కు సంబంధించి అప్పటి పెద్దలు, అప్పుడు మా టీచర్లు, ఉపాధ్యాయులు చాలా మా పైన
మమ్మల్ని అందరినీ
వాళ్ళందరినీ స్కూల్కి రప్పించి బాగా చదువు చెప్పించారు. ఆ తర్వాత మా గ్రామంలో ఒక్కొక్కరు ఉద్యోగానికి పోతూ ఉంటే వాళ్ళతో వారితో ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగతా వారందరము చదువుకొని, ప్రతి ఒక్కరు కూడాను చదవాలి అనే కాన్సెప్ట్ తోటి మేమంతా చదువుకొని చాలా ఎక్కువ మంది ఉద్యోగాలు చేస్తున్నారు, ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాలు. దాంతో పాటుగా చాలామంది కూడాను ఇంకా ఉద్యోగాలు లేనివారు, పేదవారు కూడాను ఈ గ్రామంలో ఉన్నారు. కేవలము ఎస్టీగా కొంతమంది ఉద్యోగులు కనబడినంత మాత్రాన అందరూ లంబాడీలు ఉద్యోగాలు చేస్తలేరు, అందరూ ధనికులు కారు. ఇంకా పేదవారు చాలామంది ఉన్నారు. వారందరూ కూడాను చదువుకోవాలి, వారు కూడా వృద్ధిలోకి రావాలి. కేవలము లంబాడీలే కాకుండా అందరూ కూడాను చదువుకోవాలి, ప్రతి ఒక్కరూ వృద్ధిలోకి రావాలి. Thank you.